సినిమా స్టైల్లో చోరీ. హైదరాబాద్ లో ఖజానా జ్యువెలరీ షాప్ లో దొంగల హల్చల్. గన్తో కాల్పులు జరిపిన ఆరుగురు దొంగలు, అసిస్టెంట్ మేనేజర్ కు గాయాలు, అందిన కాడికి దోచుకొని దుండగులు పరారంటూ. ఏంది, ఎట్లయింది? ఏ పట్టపగలు మిట్ట మధ్యాహ్నం సినిమా స్టైల్లో దొంగలు చోరీకి పాల్పడ్డారు. హైదరాబాద్ లోని చందానగర్ ఖజానా జ్యువెలరీ షాప్ లోకి ఉదయాన్నే కస్టమర్స్ మాదిరిగా ప్రవేశించిన దుండగులు గన్తో కాల్పులు జరిపారు. అందిన కాడికి దోచుకొని పరారయ్యారు. ఈ ఘటనలో అసిస్టెంట్ మేనేజర్ కు బుల్లెట్ గాయమైంది. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకొని పరిశీలించారు. నిందితులను పట్టుకునేందుకు 6 ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశామని సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి తెలియజేశారంటూ. ఇగో చూడండి పరిస్థితి. డైరెక్ట్ గా ఇగో ఈ వీడియో చూస్తే మీరు కూడా అరే ఇట్లా ఇంత దారుణంగా తెగబడుతుర్రా అని అనిపించేటట్టుగా కనిపిస్తా ఉంది. ఇగో ఒకసారి చూడండి, డైరెక్ట్ గా రివాల్వర్ ఇట్లా గన్ను తపాంచాలు ఉన్నట్టున్నాయి, అవి పట్టుకొని డైరెక్ట్ గా ఇట్లా కాలుస్తూనే ఉన్నారు ఇట్లా వచ్చేసి. ఆ వీడియో అంతా సీసీ ఫుటేజ్ ఉంది కూడా, సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది. అప్పటికే ఆయన అసిస్టెంట్ మేనేజర్ ట్రై చేస్తా ఉన్నాడు వాళ్ళని ప్రతిఘటించడానికి. సో చేస్తే ఆయన పైన కాల్పులు జరిపితే ఆయనకు బుల్లెట్ తగిలింది. ఇగో ఆ ఎక్కడోళ్ళు ఏంది కథ, ఆ భయం లేని కోడి బజార్ల గుడ్డు పెట్టినట్టు డైరెక్ట్ గా వానికి ఏం భయమే లేదు. పోలీసులు ఉన్నారు, రేపు మా ఈపులు వలుగుతాయి, మమ్మల్ని లోపడేస్తారు, ఇట్లాంటి ఏం లేవు. ఇక డైరెక్ట్ గా తపాంచా పట్టుకొని ఇగో చూడు, ఇగో
क्या मेन रोड timing check.
ఇగో మెయిన్ రోడ్డు,
10:35.
టైం 10:35. ఇగో డోర్ తీసుకొని ఎట్లా వస్తున్నాడు, ఏదో అత్తగారింటికి వచ్చినట్టు వస్తున్నాడు బరాబర్. ఇగో తీసిరా, ఇద్దరు చేతుల తపాంచాలు ఉన్నాయి. మాస్కులు కట్టుకున్నారు, బ్యాగులు వేసుకున్నారు, స్కూల్కి పోయే పొరగాన లేక బస్తాలు కట్టుకున్నారు. ఖజానా జ్యువెలరీ అలా బోర్డు ఉంది చూడాడ. ఈడొచ్చి మళ్ళీ కాపలా కాస్తుండు. భయం ఉందా అసలు ఏమన్నా? ఏంది, ఏం శాంతి భద్రతలు, ఏంది, ఏం నడుస్తా ఉంది, ఏం భద్రత ఉన్నది? మరి హోంశాఖ రేవంత్ రెడ్డి దగ్గర పెట్టుకొని మరి ఎన్ని రోజులు ఇట్లా తాత్సారం చేస్తారో నాకైతే అర్థమవుతలే. కానీ ఒక పర్ఫెక్ట్ పర్సన్ కి గనక హోంశాఖ అని ఇస్తే దాన్ని ఎంతో కొంత కంట్రోల్ ఉంటుందని అనుకోవచ్చు. దానిపైన సమీక్షలు ఉంటాయి. ఏం సమీక్ష చేస్తున్నావా అసలు? హోంశాఖ సమీక్ష ఏం జరుగుతుంది చెప్పు. రాష్ట్రంలో గంజాయి విచ్చలవిడిగా దొరుకుతుంది, డ్రగ్స్ కు సంబంధించి రోజు ఒక వార్త వింటాం. అక్కడక్కడ ఇక మానభంగాలు, అత్యాచారాలు, ఇంకా మర్డర్లు, ఇక అసలు ఇక ఒక్కటని కాదు, ఎక్కడికక్కడ ఏది పడితే జరుగుతూ ఉంటే ఇట్లా హైదరాబాద్లోనే ఇట్లాంటి పరిస్థితి ఉంటే రేపు గ్రామాలలో ఏంటిది, రేపు చిన్న చిన్న పట్టణాలలో పరిస్థితి ఏంది, అసలు రాష్ట్ర వ్యాప్తంగా మన పోలీసుల పనితీరు ఏంటిది? వాళ్ళంత ఈజీగా గన్నులు పట్టుకొని తిరుగుతున్నారు అంటే అసలు నిఘా ఏం చేస్తా ఉంది? పక్క మన నిఘా వైఫల్యం ఇది. ఇంటెలిజెన్స్ ఈ మాత్రం పట్టుకోకుండా ఎవరో వార్తలు చెప్తుండని, లేకపోతే పొద్దుగాలేసి ప్రభుత్వాన్ని ఏదో అంటుండని గిన్నెలో ఉన్నది తప్ప ఇంట్రెస్ట్. కనీసం మరి ప్రజలకు శాంతి భద్రతల్ని చూసుకుందాం, కాపాడదాం, వాళ్ళకి సంబంధించిన ఏదైనా ఇష్యూ ఉంటే అవన్నీ ఉంటే మనం పట్టుకుందామని లేదు. ఫోన్ ట్యాపింగ్ ఎవనోందో మా అటువంటి ఉందో చేస్తారు. వీళ్ళు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ప్రతిపక్ష నాయకుల్ని ఏం చేస్తున్నారు, ఇవి వీటిలో ఉంది ఇంట్రెస్ట్. కానీ మరి ఎవడి కదలికలు ఏంటి, ఎవడు ఎక్కడి నుంచి వచ్చిండు, మరి వేరే రాష్ట్రాలకు వెళ్ళి వచ్చి ఇక్కడ పని చేస్తామని చెప్పి తిరుగుతున్న వాళ్ళ మీద నిఘా ఎంత ఉన్నది, వాళ్ళ డేటా ఏమున్నది, ఏ ఏ కంపెనీలలో ఎవడెవడు మరి వాళ్ళని తీసుకున్నప్పుడు ఆ ప్రకారంగా మరి ఎక్కడన్నా వాళ్ళ డేటా ఏమన్నా తీసి పెట్టిండ్రా, వాళ్ళ ఆధార్ కార్డులు తీసుకుర్రా, అసలు వాళ్ళ దగ్గర ఏమున్నాయి, వాడు నిజంగానే వాళ్ళ కదలికలు ఏంటి, వాడు పని చేయడానికి వచ్చిండా లేకపోతే ఎక్కడన్నా దోపిడీకి ఎగబడుతుండా, లేకపోతే ఏంది పరిస్థితి, ఇది పట్టుకోకపోతే ఎట్లా? దానిపైన ఉండాలి కదా శ్రద్ధ. ఇంకా నయం ఏదో సరే ఆయనకు ఒక బుల్లెట్ గాయమైంది పర్వాలేదు, ఒకవేళ ప్రాణం పోయి ఉంటే, అంటే ఉద్యోగం చేయనీకి పోతే ప్రాణం పోవాలి, మనిషి చచ్చిపోవాలి, ఎక్కడ భద్రత లేదు. ఎవడన్నా అనుకుంటాడా యానో అడవుల పంటు పోతే యానన్నా ఏమన్నా జరిగిందంటే ఓ లెక్క పత్రం ఉంది, అడవిలో కూడా జరగదు ఇయ్యాలి రేపు. కానీ నేను అనేది ఏంటంటే ఎక్కడో అడవిలా చీకట్లా ఏదో జరిగిందంటే కూడా సరే ఏదో దోపిడీ దొంగలు ఎగబడ్డారు అనుకుందాం, కానీ పట్టపగలు పట్నంలా ఇట్లా తుపాకులు పట్టుకొని మరీ వచ్చి డైరెక్ట్ గా దోపిడీకి ఎగబడుతున్నారు అంటే రేపు భవిష్యత్తు ఏందా అని భయమేస్తా ఉంది. సో జాగ్రత్తగా ఉండాలి. పోలీసులను నమ్ముకుంటే ఏమైతుందంటే ఇట్లా వాళ్ళు వచ్చి కాల్చి మన అన్ని ఎత్తుకపోయేదాకా కూడా ఎవడు ఏం పట్టించుకోడు, బయట ఎక్కడ ఎవరికి ఏం తెలియదు. కాబట్టి నేనేమంటా ఉన్నా అంటే మన జాగ్రత్తలు మనం ఉండాలి. మంచిగా సీసీ కెమెరా ఇవన్నీ పెట్టిండ్రు. సో ఆ కదలికలను బట్టో లేకపోతే ఆడెవడో మరి ఆ దొంగలు తీసుకొచ్చి మరి మన సంగతి ఏందో తీరు, మరి తాట తీస్తే మళ్ళీ ఒకసారి వాడు ధైర్యం చేయొద్దు. వాడు ఏ రాష్ట్రముడు, మనకి ఏం అక్కర, మన రాష్ట్రంలోకి వచ్చి ఏం దొంగలు, మన దొంగలైనా ఎవరి దొంగలైనా నేను అనేది ఎక్కడైనా ఇట్లా జరగకూడదు కదా. ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరిగినాక ఇంకా పోలీసులు ఇచ్చే భద్రత ఏమున్నది, అది ప్రశ్న.